ఈ ఊర్లో డెవలప్మెంట్ అనేది ఏదైనా జరిగిందంటే ఈ వైఎస్ఆర్ విగ్రహం వేసుకోవడమే డెవలప్ ఇక్కడ జరిగింది. ఈ వైఎస్ఆర్ విగ్రహం వేసుకోవడమే డెవలప్ ఇక్కడ జరిగింది. అంతకు మించి ఇక్కడ 0% అండి డెవలప్మెంట్. ఇప్పుడు పథకాలు పథకాలు అన్నారు. పథకాలు అనేవి సీఎం అవడానికే పథకాలు ఆయన పెట్టింది. ఆ పథకాలు ఇచ్చిండు. అంతకుమించి డెవలప్ ఏమన్నా ఉంటే దాని గురించి మాట్లాడుకోవాలి మనం. డెవలప్ అనేది లేదు, 0%.
చెప్పండి.
అది ఇగో రేపు వర్షాకాలం ఇక్కడ చేపలు వేసుకోవచ్చు అండి. రేపు జూన్ నెలలో రండి, ఇక్కడ చేపలు వేసుకోవచ్చు. ఈ సిమెంట్ రోడ్లు మొత్తం టీడీపీ ప్రభుత్వంలో వేసినాయి. వాటికి సంబంధించి 2019 ఎలక్షన్ కోడ్ పడేటప్పటికి సిమెంట్ రోడ్లు కల్వర్ట్లు ఉన్నాయి అనమాట. ఆ కల్వర్ట్లకు మట్టి తోలేరు, సిమెంట్ కాదు మట్టి తోలేరు. పైగా మొత్తం మట్టి గుంటలేనమాట. ఇంకా అదే ఇక్కడ డెవలప్మెంట్.
అంటే రోడ్డు డెవలప్మెంట్ అనేది అప్పుడు చంద్రబాబు
ఆల్రెడీ చంద్రబాబు గారి ప్రభుత్వంలోనే జరిగినాయండి. 19 ఎలక్షన్ల అప్పుడు ఏం జరిగిందంటే జరిగే జరిగే పనికి ఎలక్షన్ కోడ్ పట్టడం వల్ల ఆగిపోయినాయి పనులు. ఆగిపోయిన పనులు ఈ ప్రభుత్వంలో ఏమైనా జరిగిందా అంటే అది లేదు.
పథకాల రూపంలో జనాలకి చేరిన డబ్బులు ఉన్నాయి కదా.
పథకాలు ఆయన చెప్పినాయి కానీ ఫర్ సపోజ్.